ఒకసారి ఎన్నికల కమిషన్లో ఉన్నటువంటి పోలింగ్ పర్సంటేజ్ చూస్తే, అంటే ఇది బాగా లేట్ నైట్ వరకు వచ్చినటువంటి 10 గంటల వరకు వచ్చినటువంటి పర్సంటేజ్ చూసుకుంటే మొత్తం ఓవరాల్గా అంటే నిన్న జరిగినటువంటి ఫోర్త్ ఫేజ్ ఏదైతే ఉందో ఈ ఫోర్త్ ఫేజ్కి సంబంధించినటువంటి మొత్తం పోలింగ్ పర్సంటేజ్ ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూసుకుంటే 67.25% పోలింగ్ పర్సంటేజ్ అయింది. ఇది 11:30 వరకు ఉన్నటువంటి కథ. కొంతమంది లేట్ నైట్ అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ జరిగింది కొన్ని కొన్ని చోట్లల్లా. సో కాబట్టి ఇది మొత్తం ఓవరాల్గా నిన్న జరిగినటువంటి దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో 67.25% ఓట్లు అయినాయి. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాల గురించి చూసుకుంటే ఒకసారి ఆంధ్రప్రదేశ్ చూస్తే 25 లోక్సభ స్థానాలకు మొత్తం జరిగిన పోల్ ఓటింగ్ పర్సంటేజ్ 76.5% జరిగింది. అంటే పోయినసారి 79% పోలింగ్ నమోదైంది. ఇప్పుడు మాత్రం అక్కడ 76.5% నమోదైంది. పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది. సో పోయినసారితో పోల్చుకుంటే ఇక్కడ తగ్గినట్టుగా కనబడతా ఉంది. సో ఇక్కడ మరి ఏపీలో ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది? చాలా మిక్స్డ్ స్పందన ఉన్నది ప్రజలారా. ఏపీ విషయానికి వస్తే అటు జగన్ వైపు జగన్ గెలుస్తున్నాడు, 110 to 125 మధ్యలో వస్తున్నదని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. ఇక కొంతమంది కూటమి అలయన్స్ టీడీపీ బీజేపీ జనసేన కూటమి అలయన్స్ గెలుస్తూ ఉన్నది, ఎలాంటి డౌట్ లేదని చెప్పేసి ఈ ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేది మాత్రము చాలా ఆసక్తికరంగా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా మారింది, ఉత్కంఠకరంగా కూడా మారింది. ఇక మీడియా ఛానళ్ళు కూడా నిన్న TV9 లాంటి మీడియా ఛానళ్ళు కూడా ఆల్మోస్ట్ 110 పైనే గెలుస్తుంది అని చెప్పేసి రజనీకాంత్ లాంటి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో కొంతమంది ఎన్టీవీలో కూడా వైసీపీ గెలుస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని వాళ్ళ వార్తల రూపంలో చెప్పడం జరిగింది. ఇక మిగతా కొన్ని బీజేపీ టీడీపీకి అనుకూలంగా ఉన్నటువంటి ఛానళ్ళు కూడా మొత్తము టీడీపీ కూటమి గెలవబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని వెల్లబుచ్చడం జరిగింది. మరి ఎవరు గెలవబోతున్నారు ఏంది అనేది ఇప్పటికే అక్కడ బెట్టింగ్లు ఇవన్నీ పెద్ద దందా వ్యవహారం నడుస్తూ ఉంది. కానీ ప్రజలు మాత్రం ఎవరికి ఓటేయాలనో వాళ్ళకు ఓటేసిర్రు. మరీ ముఖ్యంగా ఏపీ విషయానికి వస్తే ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే ఈ పింఛన్ తీసుకునేటోళ్ళు కావచ్చు, లబ్ధి పొందేటువంటి పథకాల వల్ల లబ్ధి పొందేటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ మరి భారీ ఎత్తున లైన్లల్లో నిలబడ్డారు. అది మరి జగన్కి పడిందా లేకపోతే టీడీపీ కూటమికి పడిందా అనేది తెలియదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనము ఒకసారి తెలంగాణ ఎన్నికలను చూసుకుంటే, తెలంగాణ ఎన్నికలను బేరు చేసుకుంటే అక్కడ జగన్ ఎట్లయితే సంక్షేమ పథకాలు ఇచ్చిండో ఆ సంక్షేమ పథకాల్లో అంతకంటే బెస్ట్ సంక్షేమ పథకాలు ఇక్కడ కేసీఆర్ కూడా ఇచ్చిండు. మరి ఏ విధంగా ఇక్కడ కానీ ప్రజలు ఒక బెల్ట్ బెల్ట్ ప్రజలు మొత్తము కేసీఆర్ సంక్షేమ పథకాలకు, కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధుకు కానీ, పింఛన్కి కానీ, కళ్యాణ లక్ష్మికి కానీ, లేకపోతే ఏ స్కీములకు కూడా ప్రజలు ఇక్కడ మరి పట్టం కట్టలే. సో అంటే 2 సార్లు ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి మరి వ్యతిరేకత రావడం ఒకంత, ఈ సంక్షేమ పథకాలకు పెద్దగా అట్రాక్ట్ కాలే. కానీ మరి అక్కడ ఏపీలో జగన్ వైపు నిలిచిర్రు సంక్షేమ పథకాల కోసము. ఎందుకంటే గత 2 నెలల నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థ మీద నిషేధం పెట్టడంతో అక్కడ లబ్ధిదారులు వాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారు. దాంతో కాస్త మొత్తం జగన్ వైపు టర్న్ అయిందని చెప్తా ఉన్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు ఇక. సో అది చూసుకుంటే నెక్స్ట్ తెలంగాణ విషయానికి వస్తే 17 లోక్సభ స్థానాలు తెలంగాణలో ఉన్నాయి. ఈ 17 లోక్సభ స్థానాల్లో 64.74% ఓటింగు నమోదైంది. అంటే పోయినసారి 61 పాయింట్ చేంజ్ మాత్రమే, 61%కి మాత్రమే ఉంటుండే. ఇప్పుడు దాదాపు ఒక 2-3% పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. మరి పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ దేనికి నిదర్శనము? ఈ 64% పెరిగింది, పోయినసారికి ఇప్పటికీ ఒక 2 to 3% పెరిగింది. మరి ఈ పెరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ దేనికి నిదర్శనం అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందనేది మనకు క్లియర్ కట్గా అర్థమైపోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉందనేది క్లియర్ కట్గా అర్థమైపోతా ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు మిత్రులారా. ఒకసారి నేను మీకు ఇక్కడ జిల్లాల వారీగా చూపిస్తే, అంటే నియోజకవర్గాల వారీగా చూపిస్తే, ఇక్కడ మొత్తం చూసుకుంటే భువనగిరిలో అత్యధికంగా పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. 76.47% భువనగిరిలో నమోదైంది. ఖమ్మంలో 75.19% పోలింగ్ నమోదైంది. ఇక జహీరాబాద్లో 74.54%, మెదక్లో 74.38%, నల్లగొండలో 73.78%, ఆదిలాబాద్లో 72.96%, ఇక కరీంనగర్లో 72.33%, మహబూబ్ నగర్లో 71.54%, నిజామాబాద్ 71.55%, మహబూబాబాద్లో 70.68%, నాగర్ కర్నూల్లో 68.86%, వరంగల్లో 68.29%, పెద్దపల్లిలో 67.88%, చేవెళ్లలో 55.45%, మల్కాజ్గిరిలో 50.12%, సికింద్రాబాద్లో 48.11%, హైదరాబాద్ లీస్ట్ ప్లేస్లో ఉంది 46.08% ఇక్కడ పోలింగ్ నమోదైంది. సో అత్యధికంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ నమోదైంది, ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ అయింది. మరి భువనగిరిలో ఎక్కువ అయింది అంటే మరి పెరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ దేనికి నిదర్శనము? ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందనేది క్లియర్ కట్గా అర్థమైపోతా ఉంది. సో కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో వేసినంత ఓట్లు మాత్రం వేయలేదు. ఇక మళ్ళీ పైకి వెళ్ళిందంటే కాంగ్రెస్ వాళ్ళు పైసలు కూడా వంచిర్రు ఊర్లల్లో, ఓటుకు 500 1000 రూపాయలు లెక్కన కూడా వంచిర్రు. మా మునుగోడు ప్రాంతంలో అయితే ఏకంగా రాజగోపాల్ రెడ్డి ఇజ్జత్కే సవాల్ తీసుకొని ఊర్లకు కట్టలు కట్టలకే పంపించేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఒక కాంగ్రెస్ వాళ్ళు తప్ప మిగతా బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎక్కడ కూడా డబ్బులు వంచినటువంటి దాఖలాలు లేవు, కనపడతలేవు ఊరలకు పోతే. కానీ ఇంత బహిరంగంగా డబ్బులు వంచినా కానీ ఈసీ కన్ను మూసుకొని పోయింది. ఈసీ ఎక్కడ కూడా డబ్బులు పట్టుకున్నటువంటి దాఖలాలు లేవు, ఎడ కూడా చూపించలేదు. సరే అదంతా ఒకటి పెడితే మరి డబ్బులు వంచినందుకు పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందా, లేకపోతే డబ్బులు కాంగ్రెస్ వాడు ఇచ్చినా కానీ తీసుకొని వీళ్ళు పెడుతున్నటువంటి ఇబ్బందులకు వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఓట్లు వేసిరా అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. నిజంగా కూడా ఇక్కడ భువనగిరిలో 100% ఇక్కడ కాంగ్రెస్ బరిలో ఉంది అనేటువంటి అవకాశం అయితే కనపడతలేదు. ఎందుకంటే ఏడ చూసినా కానీ ఇద్దరు బీసీల మధ్యలోనే పోటీ ఉంటుంది అనేటువంటి చర్చ నడిచింది. సో కాబట్టి ఈ విధమైనటువంటి చర్చ నేను ఊర్ల నుంచి ఇదంతా మనము చూసినప్పుడు ఇదే జరుగుతూ ఉంది. మరి ఈ పెరిగినటువంటి పోలింగ్ పర్సంటేజీ ఎవరికి అనుకూలంగా ఉండబోతా ఉంది, ఎవరిని గెలిపించబోతా ఉంది అనేది చూడాలి మిత్రులారా. ఎందుకంటే బేసిక్గా ఇంత పర్సంటేజ్ పెరిగిందంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్న సమయంలోనే యువతలో కావచ్చు, రైతుల్లో కావచ్చు, మిగతా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళలో కావచ్చు, వీళ్ళందరి లోపల కసి ఉంటుంది. ఈయన్ని ఎట్టైనా సరే ఈసారి ఓడగొట్టాలన్నటువంటి కసి ఉంటుంది. మరి ఆ విధంగా ఓడగొట్టిరా ఏమవుతుంది, ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఒక క్లియర్ కట్టు ఎడ్జ్ అయితే కనపడతా ఉంది. అక్కడ కాంగ్రెస్ పార్టీకి అయితే ఎక్కువ ఓట్లు పడలేదు అన్నటువంటి ఆలోచన మాత్రం కనబడతా ఉంది ఈ పెరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ చూస్తే. ఇక ఖమ్మంలో ఎందుకంటే సరే భువనగిరికి ఖమ్మంకి డిఫరెన్స్ కనపడుతుంది. భువనగిరిలో త్రికోణ పోటీ ఉంటుంది. ఏది కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్యలో త్రికోణ పోటీ ఉంటుంది. ఎందుకంటే బీజేపీ పెద్దగా బలమైన క్యాండిడేట్ కాదు, కానీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బూర నర్సయ్య గౌడు అక్కడ భువనగిరి పార్లమెంటు పరిధిలో గౌడ సామాజిక వర్గం కూడా బాగా బలంగా ఉంటుంది కాబట్టి ఆయన కొంత అది కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. బీజేపీకి పెద్ద క్యాడర్ లేకపోయినా, ఒక మునుగోడు మినహా ఎక్కడ కూడా పెద్ద క్యాడర్ లేకపోయినా కానీ బీజేపీకి కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే అక్కడ క్యాండిడేట్ మాత్రమే కలిసి వచ్చినటువంటి అంశం. అక్కడ క్యాండిడేట్ ఆయన ఉన్నటువంటి కమ్యూనిటీ, గౌడ సామాజిక వర్గం, ఇవి మాత్రమే కలిసి వచ్చేటువంటి అంశాలు కాబట్టి కొంత ఆయన బరిలో ఉన్నాడు. సో కాబట్టి రెండింటి మధ్యలోనే బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే పోటీ స్పష్టంగా కనపడతా ఉంది. అయితే ఇక్కడికి భువనగిరికి ఇక్కడ చూసుకుంటే అసలు ఖమ్మంలో అయితే ఎంతసేపు ఉన్న రెండు పార్టీల మధ్యలోనే పోలింగ్ ఉంటుంది. ఖమ్మంలో ఇంకొక రెండవ ఆప్షన్ లేదు, రెండు పార్టీల మధ్యలోనే పోలింగ్ ఉంటుంది, రెండు పార్టీల మధ్యలోనే పోటీ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దరిదాపుల్లో కూడా ఉండదు. కాబట్టి ఆడ ఖమ్మంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలోనే ఉన్నది. మరి అక్కడ కాంగ్రెస్కి ఇక్కడ భట్టి విక్రమార్క కానీ, తుమ్మల నాగేశ్వర్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఎవరు కూడా సరిగ్గా పనిచేయలేదన్నటువంటి వ్యవహారము ఆ వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ పొంగులేటి వియ్యంకుడికి ఆయన పేరు ఏం పేరు, రామ సహాయమా రఘురామ ఏదో పేరు ఉంటుంది. సో ఆయనకి ఇచ్చిర్రు. ఆయన ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో లేడు, ఏడ కూడా కాంగ్రెస్ పార్టీ కనబడతాడు కనపడలే. ఆయన ఎవరో కూడా ఎవరికి తెలియదు, ఖమ్మం ప్రజలకు కూడా నాకు తెలిసి సగం సగం మంది తెలియకపోవచ్చు. కేవలం పొంగులేటి అనేటువంటి ఆ బ్రాండ్ మీదనే ఆయన నిలబడ్డాడు. ఆ పొంగులేటినే ఆయన మొత్తము ఆ ఎన్నిక తన ఎన్నికగా ఆయన భుజాన్ని వేసుకొని మొత్తం వ్యవహారం నడిపించిండు. సో ఖమ్మంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది బేగంపేట గిడొచ్చి ఖమ్మం రిజిస్ట్రేషన్తో ఉన్నటువంటి బండ్లు కూడా బేగంపేట దగ్గరకు వచ్చి ఆడ డబ్బులు పంచినటువంటి వ్యవహారాన్ని కూడా మనం నిన్న చూసినాం. సో కాబట్టి ఇదంతా జరుగుతూ ఉంది. ఆడ కేవలం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉన్నది. మరి పెరిగినటువంటి ఈ పోలింగ్ పర్సంటేజ్ ఎవరికి లాభం చేకూరుస్తుంది? ఎందుకంటే ప్రభుత్వం మీద తిరుగుబాటు జెండా ఎగరవేయడం దాంట్లో నల్లగొండ పార్లమెంట్ నుంచి స్టార్ట్ అయింది ప్రజలు తిరగబడడం. అంటే నీళ్ళు వస్తలేవని, మోటార్లు కరెంట్ సరిగ్గా వస్తలేదని, పొలాలు ఎండిపోతున్నాయని మొట్టమొదటిసారిగా ప్రజల బయటకు వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసింది నల్లగొండ ప్రజలు, నల్లగొండ పార్లమెంట్లో ఉన్న ప్రజలు, తర్వాత ఖమ్మం ప్రజలు. ఈ విధంగా ఖమ్మం, నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాల నుంచి బాగా ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది. మరి అంత వ్యతిరేకత స్టార్ట్ అయినటువంటి ఖమ్మం జిల్లాలో ఏ విధంగా ఉండబోతా ఉంది, పెరిగినటువంటి పోలింగ్ పర్సంటేజీ ఎలా ఉండబోతా ఉంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది ప్రజలారా. సో కాబట్టి ఇది 75.19% ఉంది. అక్కడ పోటీ చేస్తున్న నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు, ఆయన రఘురామరాజు ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. మరి ఎవరు గెలవబోతా ఉన్నారు? అక్కడ ఖమ్మం కూడా చాలా ప్రెస్టేజ్గా తీసుకుంది బీఆర్ఎస్ పార్టీ. ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలి, గెలవాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళు. పోల్ మేనేజ్మెంట్ చాలా బాగా చేసినట్టు నామా నాగేశ్వరరావుకు సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో ఈడ ఎవరు గెలిచినా కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే అవకాశం ఉంది. మరి ఎవరు గెలుస్తారు అనేది చూడాలి. ఇక జహీరాబాద్లో 74.54% పోలింగ్ నమోదైంది. జహీరాబాద్లో కూడా బేసిక్గా బీఆర్ఎస్ ఉండకపోవచ్చు, పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు అని చెప్పేసి అనుకున్నారు. కానీ త్రికోణ పోటీ ఉంది, టగ్ ఆఫ్ వార్ జరిగింది, నువ్వా నేనా అన్నట్టుగా అక్కడ పోలింగ్ జరిగింది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ వాళ్ళ వ్యవహారం చూసిర్రు. సో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి బీజేపీకి పోయినటువంటి ఆయన బీబీ పాటిల్ అక్కడ పోటీ, బీజేపీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఏముండబోతా ఉంది, ఇది త్రికోణ పోటీ అక్కడైతే కనపడింది. సో ఆయన గాలి అనిల్ కుమార్ యాదవ్, గాలి అనిల్ కుమార్ ఉంటాడు ఉండడు అని చెప్పేసి పోటీలో అని చెప్పేసి చాలా మంది చెప్పారు. కానీ అక్కడ త్రికోణ పోటీ ఉండబోతా ఉంది. పెరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ ఎవరికి అనుకూలంగా ఉండబోతా ఉంది అనేది చూడాలి. ఇక మెదక్ కూడా అంతే ఉన్నది. మెదక్ కూడా 74.38% పోలింగ్ ఉంది. ఇక్కడ కేవలం రెండు పార్టీల మధ్యలోనే పోటీ ఉంది, బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే. కాంగ్రెస్ బరిలో నుంచి తప్పుకున్నది, కాంగ్రెస్ పెద్దగా ఎక్కడ ప్రభావం చూపించలేదు. సో కాబట్టి అక్కడ వెంకటరామరెడ్డి, రఘునందన్ రావు మధ్యలోనే పోటా పోటీ జరిగింది. పోలింగ్ పర్సంటేజ్లో మాత్రం కాస్త అటు ఇటు జరిగింది. అక్కడ కొంత బీజేపీ తడపడినట్టుగా అక్కడ ఉన్నటువంటి ఓటర్లు చెప్తున్నటువంటి మాట. చూడాలి మెదక్ ఏం జరగబోతోంది అనేది. ఇక నల్లగొండ చాలా ఇంట్రెస్టింగ్ ఫైట్ మిత్రులు. నల్లగొండ 73.78% పోలింగ్ జరిగింది. నల్లగొండ విషయానికి వస్తే నల్లగొండలో ఆ నల్లగొండ పార్లమెంటు పరిధిలో ఒక్క సూర్యాపేట తప్ప మిగతా అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము అసలు వాళ్ళు చాలా డబ్బులు పెట్టిర్రు, 2-2 వేలు వంచిరంట, 1000 1000 వంచిరంట, చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి డబ్బులు తీసుకున్నటువంటి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వేసిర్రా? ఎందుకంటే మొట్టమొదటిసారిగా నీళ్లు ఉన్నా కానీ ఎడమ కాలువకు నీళ్లు ఇడవకుండా ఎండబెట్టింది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తూనే సాగర్ ఎడమ కాలువ కింద మేము క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నామని ప్రకటించారు. అంటే వస్తూ వస్తూనే నష్టపోయింది ఎవరు అంటే మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిసారిగా నష్టపోయింది నల్లగొండ జిల్లా వాసులే. మరి నల్లగొండ జిల్లా వాసులు చైతన్యంతో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేశారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకే ఓటేసి మళ్ళీ తమ అమాయకత్వాన్ని అది చేసుకున్నారా అనేది తెలియదు. కానీ ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం పెరిగింది. అక్కడ ఒక రకమైనటువంటి చైతన్యం ఉంది, బాగా చర్చించుకున్నారు ఊర్లలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు. కేసీఆర్ అక్కడ బస్సు యాత్ర స్టార్ట్ చేసిండు, అక్కడ నుంచే పొలం బాట స్టార్ట్ చేసిండు, అక్కడ నుంచే బస్సు యాత్ర స్టార్ట్ చేసిండు. అన్నింటికీ అనూహ్యమైనటువంటి స్పందన, మంచి స్పందన ప్రజల నుంచి వచ్చింది. ఒక బూస్ట్ వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక బూస్ట్ ఇచ్చింది నల్లగొండ జిల్లా నల్గొండ పార్లమెంటు పరిధి. సో కాబట్టి మరి ఎలా ఉండబోతుంది అక్కడ అనేది చూడాలి. మరి ఓన్లీ జనం మాత్రమే వచ్చిండ్రా, లేకపోతే రేపు ఆ జనం వచ్చిన జనం అంతా ఓట్లుగా మారి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిందా అనేది మాట చూడాలి. ఒకవేళ కనుక ఈడ నల్లగొండలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి బీఆర్ఎస్ పార్టీ గెలిచిందనే అనుకోండి, అదొక హిస్టారికల్ గెలుపు అయిపోతుంది. ఎందుకంటే జనం ఎంత హ్యూజ్గా ఎంత రియాక్ట్ అయ్యారు, ఏ విధంగా జనం తిప్పికొట్టారు అనేది మాత్రము తేలబోతా ఉంది. ఎందుకంటే ఈ మొత్తము ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణము ఈ ఖమ్మము, నల్లగొండ, పాలమూరు, వరంగల్, ఈ 4 జిల్లాలే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండడానికి కారణం. ఎందుకంటే ఒక్కరొక్కరు వన్ సైడెడ్గా చేశారనమాట. నల్లగొండలో 12 నియోజకవర్గాలు ఉంటే 11 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ వాళ్ళని గెలిపించారు. పాలమూరులో 14 నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 12 కాంగ్రెస్ వాళ్ళని గెలిపించారు. ఖమ్మంలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అక్కడ 8 కాంగ్రెస్ వాడిని ఒకటి వాళ్ళ పార్టీకి కూటమిగా ఉన్నటువంటి సిపిఐని ఒకటి గెలిపించారు, అంటే 9 స్థానాలు గెలిపించారు. సో కాబట్టి ఖమ్మంలో 1 బీఆర్ఎస్ పార్టీ, నల్గొండలో 1 బీఆర్ఎస్ పార్టీ, పాలమూరులో 2 బీఆర్ఎస్ పార్టీ. కేవలము ఈ దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి ఈ 3 జిల్లాల్లో కలిపి బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి కేవలం 4 స్థానాలే. ఇక వరంగల్ పోతే వరంగల్లో కూడా కేవలం 2 స్థానాలు మాత్రమే వచ్చినాయి, ఒకటి స్టేషన్ ఘన్పూరు, ఒకటి జనగామ. మిగతా అన్నిట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేసి పడేసింది. మిగతా అన్ని 10 నియోజకవర్గాల్లో స్వీప్ చేసింది. వరంగల్ 10, ఖమ్మం 9, 19, నల్గొండ 11, 19, 11, 30, ఇక్కడ 12 పాలమూరులో 42 స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఈ దక్షిణ బెల్ట్లోనే గెలిచింది. మరి ఈ 42 స్థానాల పరిధిలో మొత్తము వరంగల్లో 2 పార్లమెంట్ నియోజకవర్గాలు, ఖమ్మంలో 1 3, నల్గొండలో 2 5, ఈ పాలమూరులో 2 7, 7 పార్లమెంటు నియోజకవర్గాలు, లోక్సభ నియోజకవర్గాలు ఇందులో ఉన్నాయి. మరి ఏడింట్లలో ఏడింటికి కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కానీ పరిస్థితి అలా కనపడతలేదు. ఏడింట్లో దాదాపు సగానికి సగం కోల్పోయేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఈ ఏడింట్లలో 2 లేదా 3 మాత్రమే గెలిచేటువంటి అవకాశము కనపడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి ఎలా ఉండబోతుంది ఏంది అనేది మాత్రం చూడాలి. ఈ విధమైనటువంటి అభిప్రాయాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఆదిలాబాద్ 72.96%, ఆదిలాబాద్లో కూడా త్రికోణ పోటీ ఉంది. త్రికోణ పోటీలో ఎవరు బయటపడతారు, ఏ విధంగా ఉంటుంది అనేది తెలియదు. నిన్న బీజేపీ వాళ్ళు ఇక్కడ 4 ఎమ్మెల్యే స్థానాలు గెలిచిరు.
4 ఎమ్మెల్యే స్థానాలు గెలిచారు. ఇక్కడ ఆదిలాబాదు పార్లమెంట్ పరిధిలో కూడా కొంత వాళ్ళ ప్రభావం ఉంటుందని చెప్పేసి చర్చ నడిచింది. మరి అక్కడ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు త్రికోణ పోటీ ఉందో, మూడిట్లో ఎవరు గెలుస్తారో చూడాలి. ఇక కరీంనగర్లో ఇద్దరి మధ్యలోనే పోటీ, బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే పోటీ. కాంగ్రెస్ బరిలో నుంచి తప్పుకుంది కంప్లీట్గా. వెలిశాల రాజేందర్ రావు ఎక్కడ కూడా ఆయన ప్రభావం చూపించలే. ఎడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆడ నాకు తెలిసి డిపాజిట్ కోల్పోయినా కానీ మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో. ఎందుకంటే ఆయన పెద్ద డమ్మీ క్యాండిడేట్లకి డమ్మీలకే డమ్మీ క్యాండిడేట్ కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి. కావాల్సుకొని బండి సంజయ్ని గెలిపించడం కోసము మన రేవంత్ రెడ్డి మోడీ మిలాఖత్ పెట్టినటువంటి ఒక డమ్మీ క్యాండిడేట్ వెలిశాల రాజేందర్ రావు. సో కాబట్టి ఆడ పోటీ 100% బీఆర్ఎస్ మధ్య బీజేపీ మధ్యనే ఉన్నది. బండి సంజయ్ని మరి కరీంనగర్ వాసులు ఓడిస్తారా లేకపోతే మళ్ళీ బండి సంజయ్ వెనకాల నిలిచిరా అనేది ఇప్పటికే ఓట్ల రూపంలో ఈవీఎం బాక్సుల్లో నిక్షిప్తమైపోయి ఉన్నది. సో కాబట్టి ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం అయితే రూరల్ ఏరియాలో మొత్తము అంటే పల్లెటూర్లలో రూరల్ ఏరియా మొత్తము బీఆర్ఎస్ హవా నడిచింది. పట్టణ ప్రాంతాల్లో కరీంనగర్ టౌన్ కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో అర్బన్ టచ్ ఉన్నటువంటి ప్రాంతాల్లో బీఆర్ఎస్ బీజేపీ హవా నడిచింది. సో రెండింటి మధ్యలో బాగా టగ్ ఆఫ్ వార్ ఉన్నదని చెప్పేసి తెలుస్తూ ఉంది కరీంనగర్ నుంచి. మరి ఏం జరగబోతా ఉంది అక్కడ? మరి రూరల్ ఏరియానే ఎక్కువగా ఉంటుంది. మరి రూరల్ ఏరియా అంతా వన్ సైడ్గా పడితే మాత్రం బీఆర్ఎస్ విక్టరీగా గెలిచేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ రూరల్ ఏరియా కూడా మిక్స్డ్గా పడి కాంగ్రెస్కు బీజేపీకి బీఆర్ఎస్కు పడితే మాత్రం అక్కడ మళ్ళీ బండి సంజయ్ గెలుస్తాడు అన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. కానీ పోటీ మాత్రము 100% ఇద్దరి మధ్యలోనే ఉంది. ఆడ ఎవరు గెలిచినా కానీ చాలా ఉత్కంఠగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు అయితే ఆడ వినోద్ కుమార్ గెలిచేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇక మహబూబ్ నగర్లో కూడా త్రికోణ పోటీ ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ కూడా బరిలో నుంచి తప్పుకున్నదా ఏందన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. ఎందుకంటే ఇది సొంత ముఖ్యమంత్రి గారి నియోజకవర్గము. ఆడ బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో పోటీ గట్టిగా కనపడతా ఉంది, sitting MP plus DK Aruna మధ్యలో. సో కాబట్టి ఈడ ఎవరు గెలుస్తారనేది చర్చ బాగా నడుస్తూ ఉంది మిత్రులారా. ఎవరు గెలిచినా కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీని మీద ఒకవేళ కనుక ఈడ మహబూబ్ నగర్లో కనుక కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే అది రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్కి 200% నిదర్శనము. రేవంత్ రెడ్డి అనేటోడు ముఖ్యమంత్రిగా పనికిరాడు, ఆయన అన్ఫిట్ అని చెప్పడానికి పాలమూరే తిరుగుబాటు జెండా ఎగురవేసినట్టు. ఇప్పటికే ఈ మొత్తం నియోజకవర్గాల్లో చూసుకుంటే 17 నియోజకవర్గాల్లో ఒకటి ఎంఐఎంకి పక్కన పెడితే వీళ్లకు డబుల్ డిజిట్ వస్తే అంటే 10+ వస్తే కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఇంకా కూడా విశ్వసిస్తున్నట్టు. ఇన్ని ఇబ్బందులు వచ్చినా, ఇంత కరెంటు ప్రాబ్లమ్స్ వచ్చినా, ఇన్ని నీళ్లు రాకపోయినా, ఇవి రాకపోయినా కానీ ప్రజలు విశ్వసిస్తున్నట్టు. ఒకవేళ డబుల్ డిజిట్ కంటే లోపల వచ్చిందనుకో, ఏ 5 6 7 వచ్చినాయి అనుకో, ఇది 100% రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అన్నట్టే, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అన్నట్టే. అధికారం ఇచ్చినా కానీ ప్రజలను వాళ్ళు పట్టించుకోకుండా ఓన్లీ రాజకీయాలు మాత్రమే చేస్తూ ఉన్నారు, కక్ష సాధింపు రాజకీయాలు మాత్రమే చేస్తూ ఉన్నారని ప్రజలు తీర్పిచ్చినట్టు. మరి ఎలా ఉండబోతుందో చూడాలి. మహబూబ్ నగర్లో కాంగ్రెస్ గెలిచేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి, సన్నగిల్లుతా ఉన్నాయి రోజు రోజుకి. కాబట్టి నిన్నటి పోలింగ్ తర్వాత కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నటువంటి ఆశలు లేవు. ఎందుకంటే ఇదే మహబూబ్ నగర్లో నేను చూపిస్తాను మీకు, ఇదే మహబూబ్ నగర్ పరిధి కింద వచ్చేటువంటి చాలా చోట్ల సొంత జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఓట్లను బహిష్కరించారు. అంటే కరెంటు రాలేదని కొన్ని చోట్ల, ఏంటిది మైనింగ్, అక్రమ మైనింగ్ జరుగుతుంది, కాంగ్రెస్ నాయకులు అక్రమ మైనింగ్ చేస్తారు కొన్ని చోట్ల, ఈ విధంగా కొన్ని కొన్ని చోట్ల జరుగుతుంది. అదే పార్లమెంట్ పరిధిలోని చాలా గ్రామాలు ఓట్లను కూడా బహిష్కరించిన పరిస్థితి కనపడతా ఉంది. సో కాబట్టి చూడాలి. ఇక నిజామాబాద్ చూసుకుంటే 71.50% పోలింగ్ జరిగింది. అయితే ఇక్కడ అరవింద్ చాలా హంగామా చేసిండు, నానా హంగామా చేసిండు, పోయి అక్కడికి పోయి అక్కడ ముస్లిం మహిళల బుర్కా తీసేటువంటి ప్రయత్నం చేసిండు. అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ల మీద కైకైన ఎగిరిండు ఆయన, మీరు అలా మొఖాలు చూడరా, అసలు వాళ్ళేనా కాదా అని చూడరా అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేసింది. ఇది కొంత కాంట్రవర్సీ అయింది. ఇది మళ్ళీ హిందూ ముస్లిము పోలరైజ్ జరిగింది. ఎందుకు అలాంటివి చేసిండంటే ఆయన అలా చేయడం వల్ల ముస్లింలు అందరూ అవుట్ రైట్గా కాంగ్రెస్ వైపు పోతారు, బీజేపీకి హిందువులు మొత్తం పోలరైజ్ అవుతారు. కాబట్టి ఇదంతా ఒక డ్రామా అన్నమాట. అంటే ఏంటంటే అప్పటికప్పుడు ఎమోషన్ రెచ్చగొట్టడం. ఆ ఎమోషన్ రెచ్చగొట్టడం వల్ల ఏమవుతుంది, అరే నీ అమ్మ మన ముస్లింలు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్కో బీజేపీ వైపు, బీఆర్ఎస్ వైపు పోవాలనుకున్నాడు కూడా కాంగ్రెస్ వైపు టర్న్ అవుతాడు. సో ఎందుకంటే అక్కడ నేషనల్గా కాంగ్రెస్ బీజేపీ అనేటువంటి సినారియో క్రియేట్ చేస్తున్నారు కాబట్టి. సో కాబట్టి ఇక్కడ ఆ విధంగా ఒక డ్రామాని క్రియేట్ చేసిండు. దాని ద్వారా ఏమైందంటే ఎక్కువ మెజారిటీ హిందువులు ఆయనకు ఓటేస్తారన్నటువంటి ప్రయత్నము, ఆ చిల్లర ప్రయత్నము అరవింద్ చేసిండు. దాంట్లో నిన్న ఆయన ఆ వీడియోలు ఇక్కడ ఈయన హైదరాబాద్లో ఇక ఆమె ఉన్నది ఆర్టిస్టు. ఆ ఆర్టిస్ట్ అయితే వామ్మో ఆమె ఆర్టిస్ట్ మామూలు ఆర్టిస్ట్ పోయి ఆమెనే పోయి డైరెక్ట్ లేపి చూపిస్తుంది. ఇదేం దూర మార్గమో నాకు అర్థం కాదు. ఒకవేళ అలా చూడాలనుకుంటే దానికి ఒక రూల్ ఉంటుంది, ఆ లెక్క ప్రకారం ఉంటుంది. ఆ ఎన్నికల కమిషన్కి ఒక విజ్ఞప్తి పెట్టాలి, మీరు ఇట్లా ఈ విధంగా దొంగ ఓట్లు పడుతున్నాయి ఇవన్నీ చెప్పాలి. మరి ఎంతమంది దొంగ ఓట్లను పట్టుకురో ఏం పట్టుకోలే, కానీ ఒక డ్రామా అయితే క్రియేట్ చేసింది. అన్ని దండలు వేసుకొని ఏవేవో వేసుకొని, సరే తప్పులేదు, హిందుత్వంలో ఆమె కంటే ఎక్కువ హిందువులు ఉన్నారు, ఆమె కంటే ఎక్కువగా అది చేస్తారు. కానీ మరీ దీన్నే అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటటువంటి చిల్లర వ్యవహారం అయితే బీజేపీ నాయకులు చేస్తూ ఉంటారు. అది క్లియర్ కట్గా నా హైదరాబాద్లో కనపడింది. ఇక నిజామాబాద్లో త్రికోణ పోటీ ఉన్నది, అరవింద్ మాత్రం గెలవడు, ఇది మాత్రం క్లియర్. అరవింద్ మాత్రం గెలవడు. ఆడ ఎవరు గెలిచినా కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక మహబూబాబాద్లో 70.68% ఉంది. ఇక్కడ ఉన్నటువంటి గోండు కోయలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎవరికి పట్టం కట్టిర్రు? ఎందుకంటే సీతక్క మీద ఇప్పటికే మావోయిస్టు నేతలు కూడా లేఖలు విడుదల చేసిర్రు. సీతక్క నువ్వేమో అనుకున్నాం కానీ నువ్వు అధికారంలోకి వచ్చినాక, నువ్వు మంత్రి అయినాక అంత గిరిజనులు ఇబ్బంది పెడతా ఉన్నావు, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మావో నేతలు కూడా ఆమెకు లేఖల రూపంలో సమాధానం పంపారు. మరి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఎవరి వైపు నిలబడ్డారు, కాంగ్రెస్ వైపు నిలబడ్డారా, బీఆర్ఎస్ వైపు నిలబడ్డారా అనేది చూడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అక్కడ పెద్ద బీజేపీ పెద్దగా పోటీలో ఉండేటువంటి అవకాశం అయితే ఏం పెద్దగా కనపడతలేదు. ఇక నాగర్ కర్నూలు చూసుకుంటే ఇక్కడ 68.86% ఉంది. ఇక్కడ అవుట్ రేట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గెలిచేటువంటి అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి. ఆఫ్టర్ పోలింగ్ తర్వాత కూడా క్లియర్ కట్ మెజార్టీతో ఆయన గెలిచేటువంటి అవకాశం కనపడుతుంది. ఎందుకంటే భరత్ను చూసుకుంటే బీజేపీ నుంచి బచ్చగాడు, పెద్దగా ఎవరు కూడా ఆయనను పెద్దగా కౌంట్ చేయట్లేరు. ఒక రాములు అనేటువంటి వ్యక్తిని చూసిరు కానీ భరత్ పెద్దగా సరితూగినోడు కాదు, ఆయనకు ఒక అవగాహన లేదు పార్లమెంట్ పరిధిలో కానీ లేకపోతే దేనిలో కానీ పెద్దగా దాని మీద లేదు. ఇక మిగతా చూసుకుంటే మల్లు రవి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి దట్టు ఆయన గతంలో కూడా ఆయన 2 సార్లు అక్కడ పార్లమెంటు ఆయన ఎంపీగా పనిచేసిండు, ఆయన లోక్సభ ఎంపీగా పనిచేసిండు, అక్కడ నుంచే గెలిచి, కానీ ఏం చేయలేదు అన్నటువంటి వ్యతిరేకత కూడా ఉన్నది. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కొత్త face, at the same time కొంత గురుకులాలను బాగు చేసి పేద పిల్లలకు చదువులు చెప్పినటువంటి వ్యక్తిగా ఆయనకు మంచి పేరు ఉన్నది, సొంత నియోజకవర్గం కావడంతో. సో కొంత అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి స్పెషల్ కంప్లీట్గా క్లియర్ కట్ ఎడ్జ్ కనపడతా ఉంది. చూడాలి మరి ఎవరు గెలుస్తారు ఏంది అనేది. ఇక వరంగల్ చూసుకుంటే వరంగల్ మంచి ఇంట్రెస్టింగ్ ఫైటే వరంగల్ కూడా. ఎందుకంటే ఒక ఉద్యమకారుడు ఇక్కడ గెలిపించి టికెట్ ఇచ్చి అన్ని చేసినాక మోసం చేసిపోయినటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంది. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం భయంకరంగా భయంకరంగా పైసలు వంచిర్రు వరంగల్లో కూడా, కానీ మిగతా రెండు పార్టీలు వంచలే. బీజేపీ వాళ్ళు కూడా వంచిర్రు, కానీ బీఆర్ఎస్ పార్టీ వంచలేదన్నమాట తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఈ ఎంత వంచినా ఏమైనా వరంగల్ నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. మరి అక్కడ ఉద్యమకారునికి పట్టం కడతారా లేదా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక పెద్దపల్లిలో 100% ఆడ వివేక్ కొడుకు ఓడిపోతా ఉన్నాడు. డబ్బులు కోట్ల కోట్లు వందల కోట్ల రూపాయలు ఆడ గుమ్మరిచ్చిండు, కానీ అయినా ఆయన ఓడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. ఆడ 200% ఆడ ఆయన ఎవరు మన కొప్పుల ఈశ్వర్కి కనపడతా ఉన్నాయి. ఇక చేవెళ్లలో కూడా, చేవెళ్లలో కొంత మిక్స్డ్గా ఉంది, బీజేపీ వైపు కొంత టర్న్ అయినట్టుగా కనపడతా ఉంది. అక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డికి కొంత ఎడ్జ్ కనపడతా ఉంది. బీసీ నాయకుడు, బీసీ ఉద్యమకారుడు, బీసీలను ఏకం చేసినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు అక్కడ ఉన్నా కానీ కొంత అటు ఇటుగా జరిగినట్టు కనపడతా ఉంది. రెండింటి మధ్యలోనే పోటీ ఉంది. కాంగ్రెస్ అక్కడ బరిలో కూడా లేదు. గెలిచినా ఎవరు గెలిచినా స్లైడ్ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇక మల్కాజ్గిరిలో అవుట్ రేట్గా అందులో ఎలాంటి డౌట్ లేదు, అది బీఆర్ఎస్ ఖాతాలో పడిపోతుంది. ఎందుకంటే మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పోటీలో లేదు, కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థి. సో కాంగ్రెస్కి అసలు ఓట్లే డిపాజిట్ కోల్పోయినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో ఉంటుంది. ఆడ రాగి లక్ష్మారెడ్డి కొత్త ఫేసు, ఈటల రాజేందరు 2 చోట్ల ఓడిపోయి తిరస్కరించబడినటువంటి నేతగా ఉన్నాడు ఆయన అక్కడ. సో కాబట్టి స్థానిక బీజేపీ వాళ్ళు కూడా ఆయనకు సపోర్ట్ చేయలేదు. 1-2% ఓట్ల పర్సెంటేజ్ ఇద్దరి మధ్యలో కనపడతా ఉంది. కాబట్టి అక్కడ ఆయన బీఆర్ఎస్ నుంచి గెలిచేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇక సికింద్రాబాద్ చూసుకుంటే 48.11, ఇక్కడ 18 మంచి ఎడ్జ్ కనపడతా ఉంది. కొంత లాస్ట్లో బీజేపీ పుంజుకున్నట్టుగా కనపడినా సో 18 మాత్రం మంచిగా అక్కడ గెలిచేటువంటి అవకాశం కనబడుతుంది. హైదరాబాద్ గురించి మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళంతా ఎంత షో చేసినా ఆడ ఎంఐఎం సీట్ అది కాబట్టి ఎంఐఎం గెలిచేటువంటి అవకాశం కనపడతా ఉంది. సో మొత్తానికి ఇక చూడండి ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకుంటే రూరల్ నుంచి అర్బన్ వైపుగా రూరల్లో బాగా పెరిగింది ఓట్ పర్సంటేజ్, అర్బన్ సైడు తగ్గుకుంటా వచ్చింది. సో కాబట్టి ఇంకొకటి హైదరాబాద్ పోలింగ్ పర్సంటేజ్ ఇంత ఎందుకు తగ్గింది, ఇంత ఎందుకు తక్కువ నమోదైందంటే దీని గురించి ఒక మాట్లాడుకోవాలి. బేసిక్గా హైదరాబాద్లో 2 ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవాళ ఉన్న పలంగా అంటే ఇప్పటిదాకా ఇంకా మెజారిటీగా రాకుండా ఉంటారు. ఇప్పుడు ఉన్న పలంగా జనాభా లెక్క పెడితే హైదరాబాద్లో చాలా తక్కువ ఉంటుంది. రేపు ఎల్లుండి ఇంకా మొత్తం పెరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రాకు పోయిన ఓట్లు ఎంత ఇక్కడ వస్తాయి. ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్లో చాలామంది ఉంటారు. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఊర్లలో వాళ్ళకు ఓట్లు ఉంటాయి, హైదరాబాద్లో కూడా నమోదు చేసుకుంటారు. సో కాబట్టి ఇలా డబల్ డబల్ ఉంటాయి, రెండు రెండు ఉంటాయి, మూడు మూడు ఉంటాయి. అనవసరంగా అందరూ హైదరాబాద్ మీద ఒక రకమైనటువంటి ఈ ఓటింగ్ పర్సెంట్ తక్కువ ఉంది అంటున్నారు. కానీ వాస్తవం ఏంటి అంటే ఇక్కడ డబల్ డబల్ ఓట్లు ఉంటాయి, రెండు రెండు ఓట్లు ఉంటాయి. ఊర్లకు ఎవడైనా సరే ఎన్నిక వచ్చినప్పుడు మెజారిటీగా ఊర్లకు పోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొంతమంది మాత్రమే ఇక్కడ ఉండి ఓటేస్తారు. అంటే ఆ ఉద్యోగంలో అంటే లీవ్ దొరకకనో లేకపోతే అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఇక్కడ ఓటేస్తారు. మిగతా వాళ్ళు మొత్తం కూడా మెజారిటీగా ఊర్లకు పోతారు. దట్టు ఈసారి ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ కుత్బుల్లాపూర్ నుంచి ఆ బెల్ట్లో మొత్తము ఆంధ్ర బ్యాచే ఉంటుంది. సో కాబట్టి ఈ బ్యాచ్ మొత్తము ఏపీకి పోతారు. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎన్నికల కంటే అక్కడ ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి ఎక్కువ దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో కాబట్టి అందరూ అటువైపు వెళ్ళిపోవడం జరిగింది. దీంతో ఏమవుతుందంటే ఎక్కువగా మనకు హైదరాబాద్లో ఓటు శాతం పెరగదు. ఇది ఇందులో పెద్దగా అదేం లేదు. ఎందుకు పెరగదు అంటే ఇది కారణం. ఇది కంప్లీట్గా 200% మన ఎన్నికల కమిషన్ నిద్రపోతూ ఉంది. ఎన్నికల కమిషను అది ఓన్లీ పేపర్ టైగర్ మాత్రమే. అంటే పెద్ద పెద్ద నాకు అధికారాలు ఉంటాయి, ఇలా టప్పీస్ ఉంటాయని చెప్పి చెప్తా ఉంటారు. కానీ వాళ్ళు చేయాల్సిన పని మాత్రం క్లియర్ కట్గా చేయరు. మొత్తము వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఇక డబల్ ఓట్లు ఉన్నా పట్టించుకోరు, ఇట్లా దొంగ ఓట్లు జరుగుతున్నా పట్టించుకోరు, ఏది పట్టించుకోరు. కేవలము వాళ్ళ చేతుల్లోకి అంటే ఎన్నికల కోడ్ రాగానే ఆ డీజీపీలను ట్రాన్స్ఫర్ చేసుడు, వీడిని అక్కడేసుడు, వాడిని ఇక్కడేసుడు, ఇది మాత్రమే చేసి మేము పని చేస్తున్నామని చెప్పుకుంటారు తప్ప ఎక్కడ డబ్బులు పట్టుకోరు పెద్దగా. ఎక్కడ కూడా పెద్ద కీలకమైనటువంటి నాయకులని ముట్టుకునేటువంటి ప్రయత్నం చేయరు. ఇప్పుడు మోడీ మీ మత విద్వేషాలు ఘోరంగా రెచ్చగొడతా ఉన్నాడు. ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయితే ఆయన నోటికి మొక్కాలి. సో ఇంత మత విద్వేషాలు రెచ్చగొట్టి, ఇంత ప్రజల మధ్య విద్వేషం రెచ్చగొట్టి, కోడ్ పరిధిని దాటి విమర్శలు చేస్తూ ఉంటే మరి ఎన్నికల కమిషన్ ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, కూటమి అధికారంలోకి వస్తే మన హిందువుల ఆస్తులు మొత్తం అమ్మి ముస్లింలకు పెడతారు, హిందువుల ఆస్తులను ముస్లింలకు ఇస్తారు అని చెప్పేసి ఒక విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు చేస్తే మోడీ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మేము పేగులు మెడలేసుకుంటా మానవ బాంబులు కండి మీరు అని చెప్పేసి ఇట్లా విద్వేషాలు రెచ్చగొడితే ఎందుకు చర్యలు తీసుకోరు? ఎందుకంటే ఈ ఎన్నికల కమిషన్ అనేది ఉట్టిద పేపర్ టైగర్. పైన అధికారంలో ఎవడు కూర్చుంటాడు? మోడీ కూర్చున్నాడు, బీజేపీ కూర్చున్నది. వాడు ఏం చెప్తే అది మాత్రమే వినాలి, అది మాత్రమే చేయాలన్నటువంటి ఉంది తప్ప ఆ స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి ఒక రాజ్యాంగ వ్యవస్థ పనిచేస్తున్నట్టుగా అయితే లేదు. ఎంతసేపు ఉన్నా ఇది ఒక ఏమంటారు, ఒక పంజరంలో చిలక లెక్క ఈసీ మారిపోయిందని చెప్పడానికి ఎలాంటి అది లేదు. ఎందుకంటే మన ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత అంటే శనివారం నాడు ఎవరు కూడా ప్రచారం చేయొద్దు, వాళ్ళ సోషల్ మీడియాలో కూడా ఎలాంటి ప్రచారం చేయొద్దు. ఏకంగా స్వయంగా రేవంత్ రెడ్డి తన అఫీషియల్ ఛానల్లో ఆయన పొద్దుకులు ప్రచారం, అంటే గత ముందు రోజు చేసేటువంటి ప్రచారాన్ని లైవ్ స్ట్రీమ్ నడిపించారు ఫేస్బుక్లో, యూట్యూబ్లో. కానీ ఎట్టి పరిస్థితుల్లో అది ఆపలే. అంటే ఏం చేస్తూ ఉంది ఎన్నికల కమిషన్? గడ్డి వీక్తా ఉందా? చేతులు లేని ఏం చేస్తూ ఉంది అసలు? సో కాబట్టి ఈ విధమైనటువంటి ఎన్నికల కోడ్ నిబంధన జరుగుతూ ఉంది. వాళ్ళ మంత్రులు, కేంద్ర మంత్రులు మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కూడా పోయి బైకులు వేసుకొని పోయి ఊర్లలో పడి ప్రచారం చేస్తూ ఉంటారు. మరి దాని మీద చర్యలు తీసుకోరు. ముఖ్యమంత్రి గారు ఏకంగా ఆయన టీషర్ట్ వేసుకొని దాని మీద ఇండియాని వాళ్ళ కూటమి పేరు వచ్చే విధంగా అలా జెండా గుర్తులు పెట్టుకొని పోయి సెంట్రల్ యూనివర్సిటీలో ఆటలు ఆడతాడు. ఇవన్నీ చేస్తే కానీ ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు చర్యలు తీసుకోదు అంటే ఇక ఈసీ మీద కూడా నమ్మకం లేకుండా పోయింది. ఈసీ ఎవడైనా నోటీస్ ఇచ్చి మీరు రిప్లై అంటే కూడా ఇక రాను రాను దానికి కూడా పెద్దగా విలువ ఉండకుండా పోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకు మరి ఇవన్నీ చూసినా కానీ ట్విట్టర్లో అయితే కొన్ని వందల వేల కంప్లైంట్లు వస్తూ ఉంటాయి, ఇది వైలేషన్ కాదా అని చెప్పేసి వాళ్ళకు ట్యాగ్ చేసి ఒక్కదానికి కూడా రెస్పాండ్ కారు. దున్నపోతు మీద వాన పడితే ఎట్లుంటుందో ఈసీకి కంప్లైంట్ చేస్తే కూడా గట్లనే ఉంటుంది అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. సో ఇది మొత్తానికి జరిగినటువంటి వ్యవహారము. మొత్తం పోలింగ్ పర్సంటేజ్ 65% అయింది, ఒక 0.7% తక్కువ 65% పోలింగ్ అయింది, 64.97%. ఈ పెరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ దేనికి నిదర్శనం? ప్రభుత్వ వ్యతిరేకత మీద పెరిగిందా లేకపోతే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులకు మెచ్చి పెరిగిందా అనేది చూడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. చెదురు మదురు ఘటనలు మినహా ఎక్కడ కూడా పెద్దగా లొల్లులు జరగలేదు తెలంగాణలో. కేవలము హైదరాబాద్ ప్రాంతాల్లో ఓల్డ్ సిటీలో మాత్రమే జర కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది తప్ప పెద్దగా ఇక్కడ ఊరల్లో కూడా నిమ్మలంగా పోలింగ్ అయిపోయింది. ఏపీలో భారీ ఓటింగ్, పలు కేంద్రాల్లో రాత్రి 10 దాటినా కొనసాగిన పోలింగ్. సాయంత్రం 5 గంటల వరకు ఆ సమయానికి 68.04 పోలింగ్ నమోదు. ఇక మొత్తం 80 దాటొచ్చని ఎన్నికల సంఘం అంచనా. 2019 సార్వత్రిక ఎన్నికల్లో 79.64 జరిగింది. మరి ఇక్కడ చూస్తేనేమో అంత లేదు. మరి ఇక్కడ చూస్తేనేమో ఇక్కడ కేవలం 76.50 అని ఉంది. ఇది కూడా ఎప్పటిదాకా 11 గంటల వరకు ఉన్నట్టు 11:30 వరకు ఉన్నటువంటి లెక్కలు చూసుకుంటే 74% మాత్రమే, అంటే 76, 77% అనుకోరా అటు ఇటు, అది మాత్రమే కనపడతా ఉంది. మరి 80% అంటే పోయినసారి కంటే ఇప్పుడు తగ్గినట్టే కనపడతా ఉంది, ఒక 4-5%. చూడాలి ఏం జరుగుతుంది అనేది.